నిమిషా ప్రియ కేరళ దేశానికి చెందినటువంటి ఒక నర్సు. కేరళ దేశం ఎందుకని అన్నానంటే వీళ్ళు భారతదేశం బయటికి వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు ఎక్కడి నుండి వచ్చారని ఎవరైనా అడిగితే మేము కేరళ నుండి వచ్చామంటారు, భారతదేశం నుండి వచ్చామని చెప్పరు. పోనీ కేరళ ఏ ప్రాంతం నుండి ఉందంటే కేరళ అనేది సపరేట్గా ఒక దేశం అని కూడా కొంతమంది చెప్తారు, కొంతమంది ఇండియాకి ఆనుకొని ఉందని చెప్తారు. అంటే వీళ్ళు ఎంత దౌర్భాగ్యంలో చూడండి, ఎంత దరిద్రంలో చూడండి. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి చాలా మంది క్రిస్టియన్స్, ముస్లిమ్స్ వీళ్ళు కేరళని ఒక భారతదేశంలో ఉన్నటువంటి ఒక రాష్ట్రంగా చెప్పుకోవడానికి ఇష్టపడరంట. నాకు తెలిసిన వారు చెప్తున్నారు, కొంతమంది బయట ఉన్నటువంటి వారు, వీళ్ళు బయట దేశం నుండి అంటే వీళ్ళంటే కేరళ వాళ్ళు స్నేహంగా ఉంటారంట, కానీ ప్రాంతం విషయంకి వచ్చేసరికి మేము భారతదేశం నుండి వచ్చామని చెప్పుకోవడానికి ఇష్టపడరంట. తమిళ వాళ్ళు ఏమొచ్చేసి భారతదేశం నుంచి వచ్చామని చెప్పుకుంటారు, కానీ భారతీయులు లేదా ముఖ్యంగా మన తెలుగు వారు ఎవరైనా కనిపిస్తే, మిగతా ఏ రాష్ట్రం వాళ్ళు కనిపించినా పర్లేదు, మన తెలుగువారు కనిపిస్తే మన తెలుగు వారితో ఏమొచ్చేసి ఏదో పాకిస్తాన్ నుండి వచ్చిన వాడిని మనం ఎలా చూస్తామో, అంటే మనం పాకిస్తాన్ వచ్చిన వాడిని అలా చూడము, కానీ వీళ్ళు మాత్రం శత్రువులా చూస్తారు మన తెలుగు వారిని అంట తమిళ వాళ్ళు. ఇలాంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో మన దేశం ఉంది ఈరోజు. అయితే నిమిషప్రియ అనే ఆవిడ రెండు వేల ఎనిమిదిలో యెమెన్ వెళ్ళి అక్కడ నర్సింగ్ పూర్తి చేసింది, అక్కడే ఉద్యోగం చేసుకుంది. అక్కడే ఉద్యోగం చేసిన తర్వాత రెండు వేల పదకొండులో మళ్ళీ కేరళ వచ్చి థామస్ అనే వ్యక్తిని వివాహం చేసుకుంది. అయితే ఈ వివాహం చేసుకున్న తర్వాత మళ్ళీ భర్తతో కలిసి యమన్ వెళ్ళడం, అక్కడేమొచ్చేసి ఉద్యోగం కంటే ఏదైనా వ్యాపారం చేద్దాము, పైగా ఆవిడకి తెలిసినటువంటి నర్సింగే కాబట్టి క్లినిక్ ఏర్పాటు చేద్దాం అనుకున్నారు. అందుకని అక్కడ స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తి యొక్క సపోర్ట్ కావాలి, అంటే యమన్ చట్ట ప్రకారం అక్కడ దేశం పద్ధతుల ప్రకారం అక్కడ ఎవరైనా స్థానికులు పార్ట్నర్షిప్ గా ఉండాలంట. అందుకని వాళ్ళకి తెలిసినటువంటి ఫ్రెండ్ తలాల్ ఆదిల్ అనే ఒక వ్యక్తిని అయితే వీళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. అంతవరకు బాగానే ఉంది, మొత్తం బాగానే జరిగింది, వ్యాపారం కూడా బాగానే జరుగుతుంది, వ్యాపారం అంటే క్లినిక్ బాగా నడుస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో మళ్ళీ వీళ్ళు పాప వేడుక కోసం ఇక్కడికి రావడం జరిగింది. కేరళ వచ్చి పాప వేడుక అయిపోయిన తర్వాత పాపని భర్తని ఇక్కడే వదిలేసి ఈవిడేమొచ్చేసి యమన వెళ్ళింది. యమన వెళ్ళిన తర్వాత ఒంటరిగా ఉన్నటువంటి మహిళని ఇదే మంచిగా అదినిగా భావించినటువంటి తలాల్ ఆదిల్ ఏం చేశాడంటే ఇక ఆవిడ మీద పెత్తనం చూపించడం, ఇక ఈ యొక్క ఎవరైతే ఉన్నారో థామస్ భర్త ఉన్నాడు కదా, భర్త ప్లేస్ లో పూర్తిగా నేనే భర్తను అన్న విధంగా అన్ని సర్టిఫికేట్లు కూడా తనే భర్తగా అక్కడ క్రియేట్ చేశాడు. పైగా ఈవిడికి సపోర్ట్ లేదు, ఇతను ఒక్కడే సపోర్ట్. పైగా భర్తను వదిలేసి వచ్చింది కదా, ఇంకెవరుంటారు సపోర్టు, దేశం కాని దేశం, అన్ని వాళ్ళకు అనుగుణంగా నడుస్తాయి. మొత్తానికి మనోడేమొచ్చేసి పాస్పోర్ట్ అన్ని లాగేసుకొని వాడేమొచ్చేసి మొత్తం ఈవిడ దగ్గర డబ్బు మొత్తం లాగేసుకున్నాడు. ఇక ఈవిడిని హింసించడం మొదలుపెట్టాడు. ఇంట్లో వాళ్ళతో ఫోన్ కూడా మాట్లాడనివ్వకుండా బంధించేశాడు. ఇలాంటి పరిస్థితుల్లో తన ఫ్రెండ్స్ను కూడా పిలిపించి ఆవిడనైతే శారీరకంగా అనుభవించాడు. వీడు అనుభవించాడు, వాడి ఫ్రెండ్స్ తో కూడా అనుభవించేలా చేశాడు. ఇలా జరుగుతున్నప్పుడు ఇక లాభం లేదని యమన్లో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేస్తే యమన్లో ఉన్నటువంటి పోలీసులు ఏమొచ్చేసి పట్టించుకోలే. రెండు వేల పదహారులో పట్టించుకోకపోతే ఇక పోలీసులు కూడా పట్టించుకోలేదని ఈవిడేం చేసిందంటే మత్తు ఇంజెక్షన్ ఇచ్చింది వీడికి, తలాల గడికి. మత్తు ఇంజెక్షన్ ఎలా ఇచ్చింది? వీడు తాగేసి పడిపోయాడు ఒక రోజు. అదే మంచి అదునుగా భావించి మత్తు ఇంజెక్షన్ ఇచ్చింది. ఆల్రెడీ వాడి ఒంట్లో ఆల్కహాల్ ఉన్నాయి కదా, ఆ ఆల్కహాల్ ఈవిడ ఇచ్చినటువంటి మత్తు రెండు డోస్ ఎక్కువైపోవడం వల్ల హార్ట్ అటాక్ వచ్చి ఆ నిద్రలోనే చనిపోయాడు వాడు. చనిపోయిన తర్వాత ఇప్పుడు ఇది బయట ప్రపంచానికి తెలిస్తే, ముఖ్యంగా హూతీలు పరిపాలిస్తున్నారు యమన్ని. హూతీలు అంటే మీకు తెలుసు కదా, చాలా సముద్రపు దొంగలు వీళ్ళందరూ. ఇలాంటి పరిస్థితుల్లో యమన్ ఉందన్నమాట. సో ఇలాంటి ఆటవిక చట్టాలతో ఉన్నటువంటి యమన్ బయట ప్రపంచానికి కనుక వీడిని చంపేశానని తెలిస్తే ఎలా చంపినా తన వల్లే చనిపోయాడు కాబట్టి ఇక తనకి మరణ శిక్ష ఖచ్చితంగా పడుతుందని ఏం చేసిందంటే ఆవిడ ముక్కలు ముక్కలు చేసి వాటర్ ట్యాంక్ లో పడేసింది. అంటే ఈవిడ ఆల్రెడీ నర్సు కాబట్టి మనిషిని ఎలా ముక్కలు చేయాలో తెలుసు కదా, ఆ మనస్తత్వాలు అలా వెళ్ళిపోతాయి, పరిస్థితులు ఆటోమేటిక్గా అలా క్రియేట్ చేస్తాయి. ఆ తర్వాత ఈవిడేం చేసిందంటే, అది కూడా ఎలా చేసింది, పక్కింటి ఇంకొక ఆవిడ ఉంది, ఆ యమన్కి చెందినటువంటి ఇంకొక ఆవిడ ఈవిడికి సహాయం చేసింది. నా పరిస్థితి ఇలా ఉంది, నాకు హెల్ప్ చేయు, నన్ను వీళ్ళు బంధించేశారంటే సరే ఆవిడ పాపం మానవత దృక్పథంతో ఈవిడికి హెల్ప్ చేసింది. ఈవిడేమొచ్చేసి ఈ రెండు రోజుల్లో సౌదీ అరేబియా నుంచి పారిపోవాలనుకుంది. సౌదీ అరేబియా నుంచి అక్కడ నుంచి మన ఇండియా వచ్చేయాలనుకుంది. ఈలోగా ఈ వాటర్ ట్యాంక్లో పడినటువంటి ముక్కలు ఏవైతే ఉన్నాయో, ఈ మాంసపు ముక్కలు అంటే వీడి శరీరం ముక్కలు, ఈ వాటర్ కంపు కొట్టేయడం, ఏదో స్మెల్ రావడంతో అక్కడ కంప్లైంట్ ఇచ్చారు వాళ్ళు, అక్కడ ఉన్నటువంటి రెసిడెన్షియల్స్. వాళ్ళు ఏం చేశారంటే అధికారులు వచ్చి తనిఖీలు చేశారు. అక్కడ పైన ఏమొచ్చేసి ఒక మనిషి ముక్కలు ఉన్నాయి. దీంతో పోలీసులు కూడా ఆ ముక్కలు చూసి ఉబ్బిపోయాయంట, భయపడిపోయారు, కంపు వాసన. ఈలోగా ఈవిడ సౌదీ అరేబియా దాటుతుందన్న సమయంలో పోలీసులు పట్టేశారు. ఈవిడతో పాటు ఈవిడికి హెల్ప్ చేసినటువంటి ఆవిడకి కూడా యావజ్జీవ కారాగార శిక్ష చేశారు, ఎందుకంటే హెల్ప్ చేసినందుకు. ఈ విషయం ఇప్పుడు తెలిసిన తర్వాత పోలీసులు ఏమొచ్చేసి ఏడు సంవత్సరాలు ఆవిడకి జైలు శిక్ష చేశారు. ఇప్పుడేమో మరణ శిక్ష జూలై పదహారో తారీఖున, అంటే రేపు. ఈ మరణ శిక్షను ఎలాగైనా సరే ఆపడానికి భారత ప్రభుత్వం, ఆమె కుటుంబ సభ్యులు అన్ని విధాలుగా ప్రయత్నాలు చేశారు. వాళ్ళకి బ్లడ్ మనీ అంటే క్షమాధనం, క్షమాదానం ఇవ్వడానికి మన లాయర్లు అక్కడ ఉన్నటువంటి లాయర్లతో మాట్లాడి ఒప్పించితే కుటుంబ సభ్యులు ఏమొచ్చేసి మొదట వన్ మిలియన్ డాలర్లకి, వన్ మిలియన్ డాలర్లు అంటే దాదాపు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఎనిమిది కోట్ల అరవై లక్షల రూపాయలు ఇవ్వడానికి ఒప్పుకున్నారు. వాళ్ళకి కొన్ని స్వచ్ఛంద సంస్థలు మిగతా వారు సహాయం చేశారు ఆవిడకి ఉరి శిక్ష పడకుండా. ఇలాంటి పరిస్థితుల్లో భారత ప్రభుత్వం, మన విదేశాంగ శాఖ కూడా మన ఎంబసీ స్పందించి వాళ్ళతో మాట్లాడడం జరిగింది. కానీ అన్ని విధాలుగా చూస్తే తప్పన్నీ ఈవిడ వైపే ఉన్నాయి, తప్పులన్నీ సాక్ష్యాధారాలు కూడా చాలా పకడ్బందీగా ఉన్నాయి. ఏ విధంగా చూసినా తలాల్ ఆదిల్పై ఏ ఇది లేదు. సో ఈవిడికి మరణ శిక్ష ఖచ్చితంగా పడాల్సిందే. ఇలాంటి పరిస్థితుల్లో మన భారత ఎంబసీ ఎన్ని చేసినా సరే కుదరలేదు. చివరికి పదహారవ తారీఖున ఆవిడికి ఉరి శిక్ష చేయాలనుకున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు మళ్ళీ భారత ప్రభుత్వం ఏం చేసిందంటే, యమన్ ఎవరి పేరు చెప్తే వింటుంది, అక్కడ ఉన్నటువంటి లా వ్యవస్థ ఎవరి పేరు చెప్తే వింటుంది, కోర్టులు, అక్కడ అధికారులు ఎవరితో మన ఎంబసీ మాట్లాడారు, అలాగే మన దేశానికి చెందినటువంటి ముస్లిం పెద్ద కాంతాపురం ఏపీ అబూబకర్ ముస్లిమియా ఈయనతో కూడా మాట్లాడించారు. ఈయనతో మాట్లాడించిన తర్వాత ఇప్పుడు బ్లడ్ మనీ ఈ క్షమాదానానికైతే కుటుంబ సభ్యులు ఒప్పిస్తున్నారు. ఈ నిమిషా ప్రియ యొక్క ఈ ఉరిశిక్ష అనేది ప్రస్తుతానికి వాయిదా పడింది. నెక్స్ట్ ఏం జరుగుతుందో చూడాలి. వాయిదా అయితే వేశారు. దీనికి మన ఎంబసీ మాట్లాడటం జరిగింది. చూడండి, అవసరం వస్తే వచ్చేసి భారత ప్రభుత్వం కావాలి వీళ్ళకి, కేంద్ర ప్రభుత్వం కావాలి, మోదీ కావాలి, అందరూ కావాలి. ఏదైనా తేడా జరిగితే మోదీ ఏమొచ్చేసి ఆపలేకపోయాడు ఈ ఉరి శిక్ష, ఇంకెందుకు ఒక ప్రధానిగా ఉండి అని వీళ్ళే విమర్శిస్తారు. మరొక వైపు ఏమొచ్చేసి భారతదేశం బయటికి వెళ్ళిన తర్వాత భారతదేశానికి కించిత్ కూడా కనీసం పేరెవ్వరు. మేము ఎక్కడి నుండో వచ్చాం, మేము బయట నుండి వచ్చాం, మాకు భారతదేశానికి సంబంధం లేదు అంటే ఇక్కడ ఎలాంటి వేర్పాటువాదులు ఉన్నారో చూడండి. పశ్చిమ బెంగాల్, తమిళనాడు, కేరళ, కశ్మీర్ వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి వారందరినీ వేర్పాటువాదులుగా తయారు చేశారు మొదటి నుంచి కూడా. కేరళ కమ్యూనిస్ట్ పార్టీ కదా, కమ్యూనిస్ట్ పరిపాలించింది. ఆ భావజాలంతో ఉన్నటువంటి కేరళ ఇప్పుడిప్పుడే కొంచెం దేశీ భావజాలం ఉంది కానీ చాలా వరకు లేదు. ఒక ఐదు శాతం మంది జనాలకు మాత్రమే మార్పు వచ్చింది. ఇప్పుడు ఉన్నటువంటి అక్కడ హిందువులు కూడా మార్చేస్తున్నారు వీళ్ళు. అక్కడ క్రిస్టియానిటీ విపరీతంగా పెరిగిపోతుంది, ముస్లిం విపరీతంగా పెరిగిపోతుంది, హిందుత్వాన్ని తగ్గించేస్తున్నారు. ఎలాంటి అంటే హిందుత్వం తగ్గిపోతే మీకు ఎలాంటి వేర్పాటువాద భావ లక్షణాలు వస్తాయో అర్థం చేసుకోండి.